Welcome to Key Talks. తెలంగాణను చూసి సగటు ఆంధ్రుడి గుండె బరువెక్కుతోంది. ఎస్, హైదరాబాద్ ఉందని కాదు, అభివృద్ధిలో ముందు ఉందని కాదు, అన్ని రంగాల్లోనూ ఏపీ కన్నా తెలంగాణ దూసుకెళ్తోందని అంతకన్నా కానే కాదు. రాజకీయం జరుగుతున్న తీరు చూసి, ప్రజా సమస్యలు ప్రస్తావిస్తున్న తీరు చూసి, అన్నిటికీ మించి హోరాహోరీగా జనం సమస్యలకు ఆవేదనకు ఇది వేదిక అన్నట్టుగా అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న వైఖరి చూసి ఆవేదన కలిగి తీరుతుంది. డీటెయిల్డ్ గా చూద్దాం. అంతకంటే ముందు don't forget to subscribe Key Talks. ఎంతైనా తెలంగాణ తెలంగాణ ఉద్యమాన్ని గుండెల నిండా ఊపిరిగా పీల్చి ఆత్మాభిమానాన్ని నెత్తిన పెట్టుకోవాలన్నా తెలంగాణే, ఫిల్టర్ లేకుండా అభిమానాన్ని చాటాలన్నా తెలంగాణే, రాజకీయ పరిణతిని ప్రదర్శించాలన్నా తెలంగాణే. ప్రజల కోసం మేము ఉన్నాం, మేము నిలబడతాం, మేము అధికారాన్ని లెక్క చేయం అంటూ ధిక్కారాన్ని విపక్షం రొమ్ము విరిచి వినిపించాలన్నా తెలంగాణే.
ముఖ్యమంత్రి గారు హుంకరిస్తున్నారు, నేను అనుకుంటే అక్కడ ఎవరు మిగిలరు. నువ్వు ఏమనుకున్నా ఏం ఫరకు పడదు, నువ్వు ఏం చేసుకున్నా ఏం ఫరకు పడదు.
ఎస్, తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు చూస్తే సగటు ఆంధ్రుడికి ఇదే అభిప్రాయం కలుగుతూ ఉంది. ప్రజా సమస్యల దగ్గర నుంచి, ప్రభుత్వం ఇచ్చిన హామీల దగ్గర నుంచి, ఆర్థిక పరిస్థితి దగ్గర నుంచి ప్రతి అంశాన్ని కూలంకషంగా అంకెలతో సహా వాడి వేడిగా సమావేశాల్లో ప్రస్తావించిన తీరు చూసి ఏపీ ఆశ్చర్యపోయే పరిస్థితి. తెలంగాణ సమావేశాల్లో ప్రతిరోజు ఇలాంటి సన్నివేశాలు కనిపించాయి. గత ప్రభుత్వం అనుసరించిన విధానాల్ని ముఖ్యమంత్రి, అధికార పక్షం ప్రస్తావించడానికి ప్రయత్నిస్తే ఇచ్చిన హామీలు ఏమయ్యాయి, గత ఏడాది కాలంగా ఏం జరుగుతోంది, దిలాసగా బతికే రాష్ట్రాన్ని దివాళా రాష్ట్రం అని ఎందుకు ప్రచారం చేస్తున్నారు లాంటి అంశాలన్నింటినీ విపక్షం అంకెలతో సహా ఆధారాలతో సహా నిలదీస్తున్న తీరు, కేసీఆర్ లాంటి సీనియర్ నాయకుడు సభలో లేకపోయినా కేటీఆర్, హరీష్ లాంటి నాయకులు దూకుడుగా అనుసరిస్తున్న వైఖరి రాజకీయ వర్గాల్లోనే కాదు ప్రజల్లో కూడా చర్చనీయమవుతోంది. ఆఖరికి ఆంధ్రుల్ని ఆలోచనలో పడేస్తోంది. కావాలంటే చూడండి, అసెంబ్లీ సమావేశాల ఆఖరి రోజున ఏం జరిగిందో, ఎంత వాడివేడి ఉందో చూస్తే అర్థమవుతుంది.
ఎవరో జర్నలిస్టు డ్రోన్ ఎగరేసి వాళ్ళ విలాసవంతమైన బంగ్లాల వివరాలు తీసుకొచ్చి నాకు అందిస్తే వాటిని పత్రికలకు విడుదల చేసిన పాపానికి నన్ను అక్రమ కేసులు పెట్టి అదే చర్లపల్లి జైల్లో డిటెన్షన్ సెల్లో పెట్టారు అధ్యక్ష.
జూబ్లీహిల్స్ ప్యాలెస్ మీదకి ప్రైవేట్ వాడు డ్రోన్ పంపితే ఊకుంటావా? ఆడ నీ బిడ్డనో నీ వైఫో ఉంటే వాళ్ళని ఇష్టం ఉన్నట్టు ఫోటోలు తీస్తే ఊకుంటావా? ఎవరి ఇళ్ళలో పడితే వాళ్ళ ఇళ్ళ దొరబడతా, నా ఇష్టం ఉన్నట్టు చేస్తా, అరాచకం చేస్తా అంటే ఊకుంటారా అధ్యక్ష? ఇది పద్ధతేనా అధ్యక్ష? అంటే మీ కాడికి వచ్చే వరకే కుటుంబాలు, మీ కాడికి వరకు వచ్చే వరకే భార్య పిల్లలు, వేరే వాళ్ళకి లేరా అధ్యక్ష భార్య పిల్లలు?
నక్సలైట్లు, ఐఎస్ఐ తీవ్రవాదులు ఉండే డిటెన్షన్ సెల్లో ఒక కాంపౌండ్లో ఏ ఒక్క ఖైదీని లేకుండా ఏడు ఫీట్లు బై పన్నెండు ఫీట్లు ఉంటే అందులో మూడున్నర ఫీట్లు పండుకోవడానికి దిమ్మె ఉంటుంది, ఒక చిన్న బాత్రూమ్ ఉంటుంది అధ్యక్ష. పదహారు రోజులు డిటెన్షన్ సెల్లో ఒక్క మనిషిని చూడకుండా నన్ను నిర్బంధించిన ఆ కోపాన్ని దిగమింగుకొని రాష్ట్ర ప్రయోజనాల కోసం ఈరోజు పనిచేస్తున్నా అధ్యక్ష.
అధ్యక్ష ఆయన ఏమైనా స్వాతంత్ర ఉద్యమం చేసి జైలుకు పోయిండు అధ్యక్ష?
ఏం చేసిపోయింది అధ్యక్ష జైలుకి ఆయన? ఏదో పెద్ద సానుభూతి. మేము పోలేదా జైలుకి? వరంగల్ జైలుకి నేను కూడా పోయిన తెలంగాణ ఉద్యమంలో. ఎస్ ఉన్నాం, అక్కడ బరాబర్ ఉన్నాం.
ఈ రోజు కూడా వాళ్ళ మీద ఇంతవరకు అక్రమ కేసులు పెట్టలేదు అధ్యక్ష. నిజంగానే నేను కక్ష చూపించదలుచుకుంటే మీ కుటుంబంలో ఒక్కరు కూడా బయట ఉండరు అధ్యక్ష, అందరు చెర్లపల్లినే.
నువ్వు అనుకుంటున్నావేమో పదవి శాశ్వతం, అధికారం శాశ్వతం, ఏది శాశ్వతం కాదు అధ్యక్ష. నేను కోరుతా ఉన్నా, ముఖ్యమంత్రికి అపరితమైన అధికారాలు ఉండవు.
వ్యక్తిగత అంశాలతో మొదలై రాజకీయ ఎజెండా దగ్గర నుంచి ఆఖరికి పరిపాలనా సంబంధమైన డైరెక్షన్ వరకు ప్రతి అంశంలోనూ ఇక్కడ హోరాహోరీ జరిగింది. విపక్షం లేవనెత్తిన ప్రతి అంశానికి ముఖ్యమంత్రి సమాధానం చెప్పడానికి ట్రై చేస్తే ముఖ్యమంత్రి వాదాన్ని ఎదురు దాడితోనూ ఆధారాలతోనూ తిప్పికొట్టేందుకు విపక్షం పోరాడిన తీరు జనాన్ని కట్టిపడేసింది. నిజంగా నిజం, ఇందులో ఎలాంటి అతిశయోక్తి అనేది లేదు, ఎగ్జాజరేషన్ కానే కాదు. కావాలంటే చూడండి, తెలంగాణ రాజకీయం ఎంత పటిష్టంగా ఉందో, కేసీఆర్ తర్వాత నెక్స్ట్ జనరేషన్ కూడా ఎంత నిఖార్సుగా నిలబడుతోందో ఈ సమావేశాలు చాటి చెప్పాయి. ఒక దశలో ముఖ్యమంత్రి ఎదురుదాడి చేస్తే లాభం లేదని ఎమోషనల్ గా తన కుమార్తె వివాహ సమయంలో తాను ఎదుర్కొన్న పరిస్థితిని ప్రస్తావిస్తూ ఎమోషనల్ ఆర్గ్యుమెంట్ ని బిల్డ్ చేయాల్సి వచ్చింది. అంటే పరిస్థితి విపక్షం నుంచి వచ్చిన దాడి ఎంత తీక్షణంగా ఉందో అర్థం చేసుకోవచ్చు.
నా బిడ్డ లగ్గం ఉంటే కూడా రెండు గంటలు పోయి లగ్గం చూడడానికి కూడా అభ్యంతర పెట్టి కోర్టు నా కండిషనల్ బెయిల్ ఇచ్చింది అధ్యక్ష. చెర్లపల్లి జైలు నుంచి ఎన్ కన్వెన్షన్ ఫంక్షన్ హాల్కి పోయి నా బిడ్డ లగ్గపత్రిక రాసుకొని అక్కడి నుంచి సీదా మళ్ళీ చెర్లపల్లి జైలుకు పోయిన అధ్యక్ష.
తెలంగాణ సమావేశాలు జరిగే తీరు ఇలా ఉంటే మరి ఏపీలో ఏం జరిగింది, ఏం జరుగుతోంది అనేది ఒకసారి చూద్దాం. విభజిత ఆంధ్రప్రదేశ్ లో గత పదేళ్లుగా తెలంగాణ తరహాలో హోరాహోరీగా అసెంబ్లీ సమావేశాలు జరిగిన దాఖలా ఏదైనా ఉందా? బహుశా జరిగుంటే జగన్ విపక్ష నేతగా ఉండగా కొన్ని సందర్భాల్లో ఇలాంటి ఆర్గ్యుమెంట్ అనేది వినపడిందేమో. నేను ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అనే డైలాగులు వినపడింది ఆ కాలంలోనే.
నేను టెన్త్ క్లాస్ లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్, ఇంటర్మీడియట్ లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్, డిగ్రీలో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్.
ఆ తర్వాత యాత్రల పేరుతో లీడర్లు రోడ్డెక్కడమో, లేదంటే గనక నా మనోభావాలు దెబ్బతినిపోయాయి అంటూ రాజకీయ ఎమోషన్ ని పండించడానికి చేసిన ప్రయత్నాలతోనూ సభ వన్ సైడెడ్ గా నడుస్తూనే ఉంది. ఇలా నడిస్తే రాజకీయ పక్షాలకు వచ్చే నష్టమేం లేదు, నష్టమంతా ప్రజలకే. ఎట్లాగూ అంటే బలమైన ప్రతిపక్షం లేకపోతే, ప్రజల గ్రీవెన్స్ ని సభలో వాదనతో ప్రభుత్వాన్ని నిలదీసే పరిస్థితి లేకపోతే సమావేశాలు ఏకపక్షంగా చప్పగా సాగేందుకే ఎక్కువ అవకాశాలుంటాయి. విభేదించే పార్టీ, విభిన్నమైన వాదన, జనం సమస్యల ప్రస్తావన, హామీల లాంటి అంశాల్లో వాస్తవాలను సభ ముందుంచటం అనేవే ప్రజాస్వామ్యానికి ఆయువుపట్టు. అవి ఉంటేనే సభా సమావేశాలు జనంలో ఆసక్తిని కలిగించడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే రెండు వాదాలు తలపడినప్పుడే వివాదానికి పరిష్కారం సాధ్యం. రెండు రాజకీయ పార్టీలు ఆధారాలతో ఎదురెదురు నిలబడి వాదించినప్పుడే అసలు వాస్తవాలంటో ప్రజల ముందుకు వస్తాయి. ఎవరి సంగతి ఏంటో సరికేంటో ప్రజలు అర్థం చేసుకుంటారు. ఒక చేత్తో చప్పట్లు కొట్టలేం. చరిత్ర కూడా అదే చెబుతోంది, రెండు రాళ్లు పరస్పరం తలపడినప్పుడే నిప్పు పుట్టింది. అలాగే అధికార విపక్షాలు సభలో హోరాహోరీగా నిలబడినప్పుడే నిజం అనేది నిప్పులా జనం ముందు నిలబడుతుంది. తెలంగాణలో ఈ పరిస్థితి ఉంది, మరి ఆంధ్రాలో ఉందా? మీ సమాధానం ఏంటో రాజకీయ జెండాలు ఎజెండాలకు అతీతంగా అంతరాత్మతో ఆలోచించి మరీ చెప్పండి. Don't forget to subscribe Key Talks.